సాహిత్య అభిమానులకు నమస్కారం. పద్యతోరణం కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనము చక్కని వేమన పద్యాలను నేర్చుకుందాం. ఇంతకుముందు చెప్పినట్టుగా బహుళ ప్రాచుర్యంలో ఉన్న వేమన పద్యాలను పరిచయం చేయడంలో భాగంగా ఈరోజు అందిస్తున్నటువంటి వేమన పద్యాలు మీకోసం వినండి. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. పద్యం మరొకసారి. అనువుగాని చోట అధికులమనరాదు, కొంచెముండుటెల్ల కొదువగాదు, కొండ అద్దమందు కొంచెమై ఉండదా విశ్వదాభిరామ వినురవేమ. మిత్రులారా, దీని భావం ఏమంటే, వీలు కాని చోట గొప్ప వాళ్ళమని చెప్పుకోకూడదు. అక్కడ చిన్నతనం వచ్చినా అవమానమైందని భావించనక్కర్లేదు. ఎందుకంటే పెద్దదైనటువంటి కొండ కూడా అద్దంలోంచి చూస్తే మనకు కొంచెంగానే కనిపిస్తుంది కదా. రెండవ పద్యము. అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్నవారి కంటే ఘనులు లేరు, ఎన్న గురువు కంటే ఎక్కువ లేరయా విశ్వదాభిరామ వినురవేమ. పద్యం మరొకసారి. అన్ని దానములను అన్నదానమే గొప్ప, కన్నవారి కంటే ఘనులు లేరు, ఎన్న గురువు కంటే ఎక్కువ లేరయా విశ్వదాభిరామ వినురవేమ. మిత్రులారా, దీని భావం ఏమంటే, దానములలోకెల్లా అన్నదానం గొప్పది. అట్లాగే తల్లిదండ్రుల కంటే కూడా గొప్పవారు ఎవరు లేరు. అలాగే గురువును మించిన వారు ఎవరూ లేరు అని చెప్తున్నాడు వేమన గారు. మరో పద్యం మిత్రులారా. అల్పబుద్ధివానికధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పుదిన్న కుక్క చెరుకు తీ పెరుగునా విశ్వదాభిరామ వినురవేమ.
మరొకసారి, అల్పబుద్ధివానికధికారమిచ్చిన దొడ్డవారి నెల్ల తొలగగొట్టు, చెప్పుదిన్న కుక్క చెరుకు తీ పెరుగున విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం మిత్రులారా, నీచునికి అధికారం ఇస్తే గొప్ప వాళ్ళని తొలగిస్తాడు. చెప్పు రుచి మరిగినటువంటి కుక్క చెరుకు తీపి, చెరుకు చెరుకు రసం యొక్క మకరందాన్ని స్వీకరించదు కదా. ఎందుకంటే కుక్కకు చెప్పే ఎక్కువగా ఇష్టం, చెరుకు తీపి అనేటువంటి దానికి రుచించదు. కనుక ఇక్కడ ఏమని చెప్తున్నాడు వేమన గారు, అధికారం అనేటువంటిది నీచుల చేతిలో ఉంటే వాళ్ళు నీచపు పనులనే చేస్తూ ఉంటారు. గొప్ప వాళ్ళందరినీ కూడా పక్క నుంచి తొలగించేస్తాడు. ఎందుకంటే గొప్ప వాళ్ళు ఉంటే ఇది తప్పు, ఇది ఒప్పు అనేటువంటి విషయాన్ని వాళ్ళకు వివరిస్తూ ఉంటారు. అది వాళ్ళకి నచ్చదు. కాబట్టి మిత్రులారా, గొప్ప వాళ్ళని ఎప్పుడు దగ్గర ఉంచుకోవాలి, నీచులను ఎప్పుడు కూడా దూరంగా పెట్టాలి. పద్యం చూద్దాం. అల్పుడెప్పుడు పలుకు ఆడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. పద్యం మరొకసారి. అల్పుడెప్పుడు పలుకు నాడంబరముగాను, సజ్జనుండు పల్కు చల్లగాను, కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున విశ్వదాభిరామ వినురవేమ. చూసారా మిత్రులారా, నీచుల గురించి చక్కగా వివరించాడు వేమన గారు. దీని భావం ఏంటో చూద్దాం. నీచుడు డాంబికంగా మాట్లాడుతూ ఉంటాడు. డాంబికము అంటే ఎక్కువగా తన గురించి తాను పొగుడుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటాడు. డబ్బా కొట్టడం అంటారు కదా, అట్లా నీచులు ఎప్పుడూ కూడా డబ్బాలు కొడుతూ ఉంటారు తన గురించి తాను. మంచి వాళ్ళు, సజ్జనుడు ప్రశాంతంగా మెల్లిగా మాట్లాడతాడు. ఎందుకంటే ఏది మాట్లాడాలి, ఏది మాట్లాడకూడదు అనేటువంటి విషయాలు సజ్జనునికి బాగా తెలిసి ఉంటాయి. కాబట్టి అనవసరమైనటువంటి విషయాలలో మనము తలదూర్చకూడదు అనే ఉద్దేశంతో మంచివారు ఎప్పుడూ కూడా కొంచెం తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. అయ్యో ఇతడు తక్కువగా మాట్లాడుతున్నాడు కదా, ఇతడికి ఏమీ తెలియదేమో అనుకోకూడదు. ఎందుకంటే కంచు మ్రోగినట్లు కనకంబు మ్రోగున, కనకము అంటే బంగారం.
బంగారానికి విలువ ఎక్కువ, అది ఎప్పుడు కూడా శబ్దం చేయదు. అదే మన గుడిలో గంట చూడండి, ఎన్నిసార్లు కొట్టినా అది బాగా శబ్దం చేస్తూ ఉంటుంది. ఎందుకంటే అది కంచుతో తయారైనటువంటి వస్తువు. అంటే కంచు అనేటువంటిది నీచంతో పోల్చాడు ఇక్కడ వేమన గారు. పద్యం ఒకసారి. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. పద్యం మరొకసారి మిత్రులారా. ఆత్మశుద్ధి లేని ఆచారమది ఏల, భాండశుద్ధి లేని పాకమేల, చిత్తశుద్ధి లేని శివ పూజలేలరా, విశ్వదాభిరామ వినురవేమ. దీని భావం చూద్దాం మిత్రులారా. ఆత్మశుద్ధి లేని ఆచారాలు. ఆత్మశుద్ధి అంటే మనం బయటకి చెప్పుకోవడం కాదు, మన మనస్సులో శుద్ధిగా ఉండాలి. అట్లా శుద్ధి లేకుండా ఉండేటువంటి ఆచారాలు దేంతో పోల్చాడు? శుద్ధి లేనటువంటి పాత్రలలో చేసినటువంటి వంట వలె. ఎందుకంటే మనం తిన్న తిన్నటువంటి ప్లేట్లోనే మళ్ళీ తినం కదా, దాన్ని శుభ్రంగా శుద్ధి చేసుకొని దాన్ని నీట్గా కడుక్కొని పక్కకు పెట్టి తుడుచుకొని మళ్ళీ పెట్టుకొని తింటూ ఉంటాం. అట్లాగే కుండ శుద్ధి లేకుండా వంటకాలు చేస్తే ఎట్లా ఉంటుంది మీకు తెలుసు కదా. కాబట్టి అట్లా కుండ శుద్ధి లేకుండా ఉన్నటువంటి వంటకాలు మనకు తినడానికి ఏ విధంగా అయితే పనికిరావో, ప్రయోజనము లేనటువంటి అంటే ఆత్మశుద్ధి లేకుండా చేసేటువంటి పూజలు కూడా భగవంతుడు మెచ్చడు అని చెప్తున్నాడు ఇక్కడ. ఎందుకంటే ఈ రోజులలో మనం చూస్తున్నాం మిత్రులారా, చాలామంది మాలలు వేస్తూ ఉన్నారు, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు. తర్వాత ఏం జరుగుతుందో మీకు అంతా తెలుసు కదా. ఇక ఈరోజు చివరిగా చాలా ప్రాచుర్యంలో ఉన్నటువంటి వేమన పద్యము. ఈ పద్యం రానటువంటి తెలుగువాడు ఉండడంటే అతిశయోక్తి కాదు. ఎందుకంటే అంత ప్రచ ప్రాచుర్యంలో ఉన్నటువంటి పద్యం ఇది. ఒకసారి చూద్దాం. UPPUKAPPURAM ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయా, విశ్వదాభిరామ వినురవేమ.
మరి పద్యం మరొకసారి. UPPUKAPPURAM ఒక్క పోలిక నుండు, చూడ చూడ రుచుల జాడవేరు, పురుషులందు పుణ్య పురుషులు వేరయ, విశ్వదాభిరామ వినురవేమ. చూసారా, ఆకారాలను బట్టి రూపాలను బట్టి మనము అంచనా వేయడం అనేటువంటిది చాలా తప్పు. ఎందుకంటే ఉప్పు మరియు కర్పూరము, మనము హారతులలో వెలిగించేటువంటి కర్పూరము చూడడానికి రెండు ఒక్కలాగే ఉంటాయి. కానీ వాటి రుచులు చూసినప్పుడు చాలా తేడాగా ఉంటుంది. మనకందరికీ తెలుసు ఉప్పు లేకపోతే కూరలో రుచి ఏ విధంగా ఉంటుందో. కాబట్టి వాటి ఆకారాలు ఒకే విధంగా ఉన్నప్పటికీ కూడా వాటి రుచిలో తేడా ఉంటుంది. అట్లాగే మనుషులందు కూడా మనుషులలో కూడా చాలామంది ఒకే రకంగా కనిపిస్తూ ఉంటాం. కానీ అందులో పుణ్యపురుషులు వేరు అని చెప్తున్నాడు. పుణ్యపురుషులు అంటే ఇతరులకు సహాయం చేసేవారు కానీ గొప్పవారు కానీ వేరుగా ఉంటారు. వేరుగా అంటే ఆకారంలో రూపంలో కాదండి, వాళ్ళు చేసేటువంటి పనులు వేరుగా ఉంటాయి. చూడండి ఇక్కడ ఏం చెప్తున్నాడు, దాని భావం ఏమంటున్నాడు. ఉప్పు కర్పూరం ఒకలాగే కనిపిస్తాయి, రుచులు వేరువేరుగా ఉంటాయి. మనుషులందరూ ఒకే విధంగా కనిపించినా అందులో మంచివారు వేరుగా ఉంటారు. ధన్యవాదాలు మిత్రులారా, ఇంతవరకు ఓపికతో మా కార్యక్రమాన్ని చూ చివరి వరకు చూసినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు తెలుపుతూ, ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. దాని పక్కనే ఉన్న గంట సింబల్ను నొక్కండి. మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఈ కార్యక్రమ ఈ కార్యక్రమంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. Thank you.